పాయల్ రాజ్పుత్ ఈ ముద్దుగుమ్మ తెలుగులో మొత్తం 12 సినిమాల్లో నటిస్తే కేవలం 2 మాత్రమే హిట్ అయ్యాయి. యంగ్ హీరో కార్తికేయ సరసన RX 100 మూవీతో తెలుగు తెరకు పరిచయం అయింది. తొలి సినిమాతోనే కుర్రాళ్ల గుండెల్లో స్థానం సంపాదించుకుంది. అజయ్ భూపతి దర్శకత్వం వహించిన ఈ సినిమా భారీ వసూలు రాబట్టింది. అందం, అభినయంతో ప్రేక్షకులను కట్టిపడేసిన ఈ వయ్యారి తొలి చిత్రంలో ఓ రేంజ్ రొమాంటిక్ సన్నివేశాల్లో కనిపించింది. ఫస్ట్ మూవీ హిట్ అయినా ఆ తర్వాత మాత్రం వరుసగా నిరాశపరిచాయి. ఎన్టీఆర్, కథానాయకుడు, RDX love, Venky Mama, disco Raja, Anaganaga ఓ Athidhi, Tees Maar Khan, Mayapetike, Mangalavaram వంటి చిత్రాల్లో కనిపించింది. కానీ వీటిలో మంగళవారం సినిమా తప్ప మిగిలినవేవి హిట్ కాలేదు. తెలుగుతో పాటు కన్నడ, పంజాబీలలో పలు చిత్రాలు నటించింది. కానీ అక్కడ సైతం నిరాశ ఎదురైంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ గ్లామర్ ఫోటోలతో రచ్చ చేస్తోంది. తాజాగా ఈ బ్యూటీ షేర్ చేసిన ఫోటోస్ వైరల్ అవుతున్నాయి. అందాల ఆరబోతతో కుర్రకారును కవ్విస్తుంది పాయల్ రాజ్పుత్. అందంతో పాటు నటనకు మంచి మార్కులు పడ్డప్పటికీ ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మకు ఆశించిన స్థాయిలో అవకాశం రావడం లేదు. దాంతో సోషల్ మీడియాలోనే ఎక్కువగా సందడి చేస్తోంది. ఈ క్రమంలోనే కొన్ని ఫోటోలు షేర్ చేసింది. ఆ ఫోటోలు నెటిజన్స్ను కవ్విస్తున్నాయి.